అందరికీ నమస్తే. కార్తీక మాసం వచ్చేసింది కదండి. మరి కార్తీక మాసం అనేది ఎంతో విశిష్టమైనది, అది మనకందరికీ తెలుసు. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి అనేది మరీ విశిష్టమైనది. సో అందుకని కార్తీక పౌర్ణమికి మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తాం కదా, ఆ వత్తులు అయితే నేను నేనే ఇలాగ ఇంట్లో తయారు చేసుకుంటాను. ఎలా చేస్తానో వీడియో చూడండి ఒకసారి. చాలా ఈజీగా అగరబత్తి సాయంతో మనం చేసుకోవచ్చు. నీట్గా కూడా వస్తాయి, చాలా బాగా వస్తాయి. ఇదైతే నాకు మా వదిన చెప్పింది టిప్, ఇలాగా చేసుకోవచ్చు అనేసి, నాకైతే తెలీదు. సో ఫస్ట్ మనం అగరబత్తి తీసుకొని దానికి ఉన్న పొడిని అంతా అదంతా తీసేసి ఇలాగ పుల్ల లాగా చేసేసుకుంటాం. తర్వాత పత్తి, ఇదైతే పండినదే, మా అమ్మ వాళ్ళ చేలో పండింది. వైట్ వైట్గా ఉన్నదంతా మొత్తం మా కోసం తీసి పెడుతుంది, ఇట్లా మేము వత్తులు చేసుకోవడం కోసమని. ఇది గింజలు ఉంటాయి కదా, గింజలు లేకుండా ఫస్ట్ పత్తి అంతా ఒలుచుకోవాలి నీట్గా. ప్రతి సంవత్సరం మా అమ్మ వాళ్ళు అయితే పంపిస్తారు మాకు. ఇలా గింజలన్నీ తీసేసి పత్తిని నీట్గా ఒలిచేసుకోవాలి. దీనికోసం మనకి వత్తులు నీట్గా రావాలంటే ప్యాడ్ కూడా ఉండాలండి. అదే పిల్లలు స్టడీస్ కోసం యూజ్ చేస్తారు కదా ప్యాడ్, అది తీసుకొని అగరబత్తి సాయంతో ఇలాగా పత్తిని అంతటిని ఒలిచేసుకొని ఇలాగా మనకి ఎంత అయితే పొడవు కావాలో దాన్ని ఇలా ఇలా సాగదీసుకొని పెట్టుకోవాలన్నమాట పత్తిని అంతటిని. ఫస్ట్ అన్నీ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక్కోటి ఒక్కోటి నీట్గా చేసుకోవచ్చు అనమాట. కొన్ని కొన్ని ఒక పది కానీ ఇరవై కానీ అట్లా కొన్ని కొన్ని చేసి పెట్టుకుంటూ ఇలా చేసుకుంటూ ఉంటే తొందరగా అయిపోతుంది, ప్లస్ నీట్గా కూడా వచ్చేస్తుంది. ఇలా మనం అది చేసి పెట్టుకున్న దాన్ని దాన్ని పత్తి మీద ఈ అగరబత్తి పుల్లని ఇలా పెట్టేసేసి ఒకటి రెండు సార్లు రోల్ చేస్తే సరిపోతుంది. ఇలా రుద్దాల పైకి, ఒకటే వేళనే పైకి కిందికి అలా కాదు, పైనుంచి కిందికి ఇలా ఒకటి రెండు సార్లు అలా రుద్దేసేస్తే మనకు వత్తి అనేది నీట్గా తయారైపోతుంది. నేనైతే పౌర్ణమికి అయినా డైలీ ఇవి వత్తులు డైలీ మనము పూజకి పెట్టుకోవడానికైనా డై డైలీ దీపారాధన కోసమైనా కూడా ఇవి చాలా నీట్గా ఉంటాయి. టైం ఉంటే నేను డైలీ దీపారాధనకి ఇవే చేసుకుంటాను, కుదరకపోతే <laughs> నేను కూడా బయట నుంచి తెచ్చుకుంటాను, కొన్నవే యూజ్ చేస్తాను. కానీ కార్తీక పౌర్ణమికి మాత్రం ఎంత లేట్ అయినా టైం ఉన్నా లేకపోయినా నైట్ అంతా మేల్కొనైనా కూడా నేనైతే ఖచ్చితంగా ఇవే చేసుకుంటాను, నేను చేసినవే పెడతాను. అనుకోకుండా సడన్గా ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళామనుకోండి కార్తీక మాసంలోనే, ముందు నుంచి ప్లాన్ లేకోకుండా సడన్గా వెళ్ళిపోతే అప్పుడు బయట ఉన్నవే కొనేసి పెట్టేస్తాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా మొత్తం సెట్ వస్తుంది కదా, అదే పెట్టేస్తాను. ఇంతే, ఇలా పెట్టేసి ఒకటి రెండు సార్లు పైనుంచి కిందికి అలా తిప్పినట్లు అలా అనిపిస్తే ఈ ప్యాడ్ అనేది గరుకు సైడ్ అనమాట. మనము రాసుకునేది పాలిష్గా ఉన్న సైడు, గరుకు సైడ్ పెట్టేసుకొని చేసుకోవాలి. ఇలా నీట్గా ఉంటాయి. నేను వెలిగించిన దీపాలు మూడు వందల అరవై ఐదు దీపాలు. Thanks for watching. Please subscribe my channel.